Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఓ టిప్పర్ డ్రైవర్ బీభత్సం సృష్టించాడు. vemulawada మహాలక్ష్మి వీధిలో కరెంటు పోల్ను ఢీకొని ఆ పోల్ను టిప్పర్తో లాక్కెళ్తూ తిప్పాపూర్ బస్టాండ్ వద్ద ఉన్న బారికేడ్లను సైతం ఢీకొట్టాడు. అప్రమత్తమైన పోలీసులు లారీని ఆపడానికి ప్రయత్నించగా తిప్పాపూర్ పెట్రోల్ బంక్ ప్రక్కనే ఉన్న షటర్ల వద్ద రేకుల షెడ్డు ఢీకొట్టాడు. దీంతో అక్కడే రేకుల షెడ్డు ముందు నిలిపిన ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. పోలీసులు టిప్పర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు.
మరి అటు ఇటు ఇటు అటు సత్తారు.
అరే నువ్వు వెనక పోనీ, ఆగు, మెల్లగా పోనీ.
ఏ అది ఇచ్చిపెట్టిండు అనుకో మనం.
మెల్లగా పోనీ, ఇడిచిపెట్టింది అనుకో. పగులుతుంది.
అది ఏంది ఆడు మొత్తం గిట్లా.
మెల్లగా పోనీ ఈశ్వరు, ఏం కాదు, వెనక పోనీ, ఏం కాదు.
ఆడు ఎట్లా తెలుసా అన్న లంజోడు కాడు. దిగురా దిగు.
దిగు నువ్వు ఫస్ట్ దిగు.
ఆ బార్గెన్ అడ్డం పెట్టకపోతే మోటే బి దొరకపోయి ఇప్పుడు. అరే అడ్డం పెట్టకపోతే.
రాత్రి పదిన్నర గంటలకు ఒక టిప్పర్ లారీ బ్రిడ్జి అవతల నుండి మహాలక్ష్మి గుడి కాడ నుంచి ఒక కరెంటు పోల్ను ఢీకొట్టి ఎంతమంది ఆ బండిని ఆపినా ఆగకుండా మద్యం మత్తులో ఉన్న డ్రైవరు రోడ్డు మీద బ్రిడ్జి మీద ఆగమాగం చేసుకుంటూ తిప్పాపూర్ దగ్గరకు వచ్చి మా షాప్ల ముందర దాకా వచ్చి షాప్ల ముందట రేకులను గుద్ది ఒక ఐదు మోటార్ వెహికల్ టూ వీలర్ వెహికల్స్ను గుద్దేసి అక్కడ బండి ఆపినాడు. అతనిపై తీవ్రంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఒక పది పదిహేను నిమిషాల ముందైతే ఒక నలుగురి ప్రాణాలు కూడా పోతుండే. అదృష్టం బాగుండి ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం బాగా జరిగింది. కాబట్టి మద్యం మత్తులో ఉన్న డ్రైవర్పై తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.